ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఫిక్కీ ప్రతినిధులు భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో నేరుగా జరిగే అమ్మకాల పెంపుదలపై నివేదికను అందజేశారు. రెండు రాష్ట్రాల్లో నేరుగా అమ్మకాల శాతం తగ్గటం వల్ల ప్రధానంగా మహిళలపై ప్రభావం పడుతుందని ఫిక్కీ ప్రతినిధులు తెలిపారు. శాసనపరమైన కీలక నిర్ణయాలు తీసుకుంటే నేరుగా అమ్మకాలు చేయడంలో మార్పులొస్తాయని, మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడ్డానికి అవకాశం ఉంటుందని ఫిక్కీ బృందం తెలిపింది.
ఒక సెక్టర్ ఉంది, డైరెక్ట్ సెల్లింగ్ సెక్టర్. ఆ డైరెక్ట్ సెల్లింగ్ సెక్టర్ వాళ్ళు చాలా చాలా పెద్ద గ్రూప్ ఉంది. ఫిక్కీ ఆయన umbrella organisation. So we wanted to tell the honourable CM, very kind of him, he has given time to us to explain what is the potential of women empowerment, growth of industry, and into the health sector especially, so many things. అది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి.